వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆర్డీఓ కేంద్రాల్లో కూడా రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద, ముఖ్యంగా ఈ సీజన్లో అందాల్సినటువంటి యూరియా సఫిషియెంట్గా రైతులకు అందకపోవడం వల్ల రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద ప్రభుత్వాన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా సమాయత్తపరుస్తూ జిల్లాలో ఉన్నటువంటి రైతు సంఘాలు, రైతులు వారందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి విధంగా ఒక రిప్రజెంటేషన్ని ఆర్డీఓస్కి అందించమని చెప్పి పార్టీ ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి రెండు ఆర్డీఓ కేంద్రాల్లో కూడా, ఇటు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అనకాపల్లి ఆర్డీఓ, అలాగే నర్సీపట్నం ఆర్డీఓ కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వానికి ఈ విషయాలన్నీ కూడా తెలిసినా సరే మొద్దు నిద్ర వహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి సంవత్సరం ఈ సమయానికి ఎంత పంట ఉంటుంది, ఎంత యూరియా అవసరం ఉంటుంది, ఎలా వారికి సరఫరా చేయాలనేటువంటిది ప్రభుత్వం నడిపేటువంటి ఏ నాయకుడి కన్నా మినిమం కామన్ సెన్స్ అది. గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ద్వారా ప్రతి సంవత్సరం ఆయా పంచాయతీని యూనిట్గా తీసుకొని, ఆర్బీకే సెంటర్ని యూనిట్గా తీసుకొని సర్వేలు నిర్వహించి ఏ రకంగా ఎంత అవసరం ఉంటుంది, ఎంత ఎంత విత్తనాలు అవసరం ఉంటాయి, ఎంత యూరియా అవసరం ఉంటుంది అనేటువంటిది సర్వే చేసుకొని ప్రభుత్వానికి నివేదిక అందించి సమయానికి ఆ ప్రొక్యూర్మెంట్ అంతా కూడా చేసుకొని ఏ రైతుకి ఇబ్బంది లేకుండా రైతుకి డోర్ డెలివరీ చేసినటువంటి ప్రభుత్వం మాది. రైతుకి ఎరువులు కానీ రైతులకి విత్తనాలు కానీ డోర్ డెలివరీ చేసి వారికి కావాల్సినటువంటి విధంగా అందించినటువంటి ప్రభుత్వం గతంలో ఉండేది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ సమస్య ఎందుకు రాలేదు ప్రభుత్వం మారినప్పటికీ అని అంటే, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు మేము ప్రభుత్వం దిగిపోయేటువంటి సమయానికి అప్పటికే రైతుకి ఆ సీజన్ కావాల్సినటువంటి అన్ని కూడా రై రైతులకు సంబంధించి ఎరువులు కానీ విత్తనాలు కానీ అన్ని కూడా ప్రొక్యూర్ చేసి అందించినటువంటి సందర్భంలో గత సంవత్సరం ఇబ్బంది రాలేదు. ఈ సంవత్సరం ఎందుకు ఇబ్బంది వచ్చిందంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, రైతుల పట్ల వారికి అవగాహన లేదు, రైతులంటే ప్రేమ లేదు, రైతులకు అందించాల్సినటువంటి యూరియా, రైతులకు అందించాల్సినటువంటి విత్తనాలు సమయానికి అందించలేదు. ఇప్పుడే పెద్దలు ముత్యాల నాయుడు ఇప్పుడే ఆర్డీఓ గారు చెప్పారు, మీరు అరెకరం ఉన్నా ఒక బస్తాయే, ఎకరం ఉన్నా ఒక బస్తాయే, ఐదు ఎకరాలు ఉన్నా ఒక బస్తాయే, పది ఎకరాలు ఉన్నా ఒక బస్తాయి ఇస్తే ఏ రకంగా రైతుకి ఇబ్బంది అవుద్ది, ఏ రకంగా రైతుకి కావాల్సినటువంటి దిగుబడి వస్తుంది అనేటువంటి కనీస అవగాహన లేకుండా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నప్పుడు ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దాన్ని. ఈరోజు నేరుగా ముఖ్యమంత్రి, నేరుగా ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయితే అసలు యూరియా ఎందుకు వాడుతున్నారని అడుగుతున్నారు. మరి అంత ఏ మేరకు వెళ్ళిపోయారో వాళ్ళు. యూరియా వాడితే ఎక్కువ వాడితే ప్రజలకు నష్టం వస్తుంది, రైతుకు నష్టం వస్తుంది, రైతు దిగుబడి సరైనటువంటి దిగుబడి రావట్లేదు, పండించాల్సినటువంటి పంట సకాలంలో వర్షాలు పడక ఇబ్బందులు పడతా ఉన్నారు. పడినటువంటి సమయ వర్షాలు పడినటువంటి సమయానికి ఎరువులు అందించాల్సినటువంటి ప్రభుత్వం అందించకపోతే, సమయానికి గిట్టుబాటు ధర రాకపోతే గిట్టుబాటు రాకపోతే సమయానికి కావాల్సినటువంటి ప్రొక్యూర్మెంట్ రాకపోతే రైతు ఏమైపోవాలనేటువంటి కనీస జ్ఞానం లేకుండా మీరు మాట్లాడతా, ఎవరైనా మాట్లాడితే బొక్కలా వేస్తానని, ఎవరికి మాట్లాడేటువంటి హక్కు లేదని, రైతులు మాట్లాడడానికి వీలు లేదని చెప్పి ఈ ముఖ్యమంత్రి హుకుం జారీ చేస్తా ఉన్నారు. అంటే ఈ ముఖ్యమంత్రిని బొక్కలో వేయాలి అసలు. అటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడో మనకి గతంలో చూసాం, మూడు సార్లు గతంలో ముఖ్యమంత్రిగా చేశాడు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా చేస్తా ఉన్నాడు. రైతులకి రైతులకి రైతుల పట్ల ఆయన తాలూకు వైఖరి ఏంటో తెలిసి రాష్ట్ర ప్రజలకి. వ్యవసాయం అంటే దండగా అన్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు రాష్ట్రంలో ఉండడం మన దురదృష్టం. తప్పకుండా ఇది ఎంత మేరకైనా ఇది కేవలం ఈరోజు రిప్రజెంటేషన్స్ వరకు ఇచ్చాం. ప్రభుత్వం వారి వైఖరిని మార్చుకోవాలి. వారికి సొంత పేపర్లు ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ రోజు రాస్తా ఉన్నాయి కదా, అయినా సరే మాకు మాకేమి ఏమి జరగనట్టు, రైతులకి ఏమి ఇబ్బంది లేనట్టు మీరు వ్యవహరిస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో తప్పకుండా రానటువంటి కాలంలో ఇందులోని రెండు మూడు రోజులు సమయం ఇస్తాం. పరిష్కరించకపోతే ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. రైతులకి అన్ని రకాలుగా కూడా అన్ని రకాలుగా సౌకర్యంగా ఉండేటువంటి విధంగా రైతు భరోసా కేంద్రాలను మరీ గతంలో ఏ రకంగా పనిచేశాయో ఆ రకంగా వాటిని తీసుకుని రావాలి. రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అందించాలి. రైతులకి ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ ఎవరి దాడి కట్టుకోమంటున్నాడు. సెంటుకి రూపాయి చెప్పినా మీ రైతులే కట్టుకోవాలి, ఎవరికి తెలియదు కట్టుకోవాలని కూడా. గతంలో ప్రభుత్వం కట్టేది. సో ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఈరోజు రాష్ట్రంలో రైతులకు ఉన్నాయి. వీటన్నిటి పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి అండగా నిలబడుతుంది. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తుంది. వారు వారు చేసినటువంటి అన్యాయాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. వారికి న్యాయం జరిగేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది.